కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఉపవాసం ఆచరించడం వల్ల కైలాస ప్రవేశం లభిస్తుందని మీకు తెలుసా? సోమవారం ఉపవాసం ఆచరించడం వల్ల కలిగే ప్రతిఫల సంబంధించిన వ్రతకథలు ఎన్నో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తెలుగు మాసాలలో అత్యంత విశిష్టమైన మాసం కార్తీక మాసం. ప్రజలు ఈ మాసం శివకేశవులను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి ఇల్లు దేవాలయంగా మారిపోతుంది. నిత్య దైవనామ స్మరణంతో మారుమోగిపోతుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే సోమవారం అత్యంత విశిష్టత ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఉపవాసం ఆచరించి రాత్రి దీపం వెలిగించిన తర్వాత నక్షత్రం దర్శనం చేసుకుని తర్వాత భోజనం చేసే వాళ్లకు శివుని అనుగ్రహం పొందుతారని కార్తీక మహాపురాణాలు చెబుతున్నాయి. కార్తీక సోమవారం రోజు చేసే పూజ అత్యంత ఫలప్రదాయంగా చెబుతారు. ఈ రోజు ఉపవాసం అంటే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని అంటారు. కార్తీక సోమవారం నాడు స్నానం, దానం, జపం అనేది చేయడం చాలా ముఖ్యమైనది. ఈ మాసంలో చేసే ఉపవాసాలు ఆరు రకాలుగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, ఒంటిపూట భోజనం చేయడం, రాత్రిపూట భోజనం చేయడం, చాయకర్త భోజనం చేయడం, స్నానం చేయడం, తిలదానం చేయడం, పూర్తి ఉపవాసం అని ఆరు విధాలుగా ఉపవాసం ఆచరిస్తూ ఉంటారు. తిలదానం అంటే నువ్వులను దానం చేస్తారు. పూర్తి ఉపవాసం ఉండలేని వ్యక్తులు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ మాసంలో వీటిలో ఏ ఒక్క ఉపవాసం పద్ధతిని పాటించినా అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుంది. అలాగే కార్తీక సోమవారం పూజా విధానం ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందు నిద్ర లేచి స్నానం ఆచరిస్తారు. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం, పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. ఈ రోజు ఉపవాసం ఆచరిస్తారు. పూజ చేసే చేసుకునేటప్పుడు ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రం పఠించాల్సి ఉంది. ప్రదోషకాలంలో శివాలయానికి తప్పనిసరిగా దీపం వెలిగించాలి. అలాగే నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించాల్సి ఉంటుంది ఎవరైతే ఉపవాసం చేస్తారో. ఈ మాసంలో చేసే నది స్నానం, ఉపవాసం, దీపారాధన, దీపదానం, అభిషేకాలు అత్యంత విశిష్టమైనది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరోజు ఒక్కొక్క విశిష్టత ప్రాముఖ్యత ఉంది. కార్తీక సోమవారం ఉపవాసం ఆచరించే వ్యక్తులకు కైలాస ప్రవేశం ఉంటుంది. కార్తీక సోమవారం వ్రత కథ ఏంటో ఇప్పుడు తెలుసుకున్నాం. కార్తీక సోమవారం ఉపవాసాన్ని గురించి చెప్పే ఒక కథ స్కందపురాణంలో ఉంది. పూర్వం కర్కశ అనే మహిళ ఉండేది. ఆమె ప్రవర్తన చాలా భయంకరంగా, అందరి పట్ల చాలా కర్కశంగా ప్రవర్తించేది. అందువల్ల ఆమెకు కర్కశ అనే పేరు వచ్చింది. ఆమె ఎంతో మంచివాడైన వేద పండితుడిని వి మిత్రశర్మను వివాహం చేసుకుంటుంది. అయితే ఆమె దుర్గత ప్రవర్తనతో భర్తను కూడా చాలా హింసించసాగేది. దీంతో తన జీవిత చివరి దశలో బా భయంకరమైన వ్యాధితో పోరాడి దీనస్థితిలో మరణించింది. పాప ఫలితంగా మరో జన్మలో శుంకంగా జన్మించింది. ఒకనాడు కార్తీక సోమవారం రోజు శుంకానికి ఆహారం ఎక్కడా లభించలేదు. పగలంతా ఆహారం లేకుండి లేకుండా ఉండి చివరికి సాయంత్రం వేళలో ఒక వేద పండితుడు సోమవారం వ్రతం ఆచరణలో భాగంగా అన్నముద్దను ఇంటి బయట ఉంచాడు. ఆకలితో ఉన్న శుంక ఆహారాన్ని తినింది. వెంటనే శుంకానికి గత జన్మ గుర్తుకు వచ్చింది. తన గతం గురించి శుంక మనిషి భాషలో మొత్తం వేద పండితుడికి వివరించింది. అయితే కార్తీక సోమవారం నాడు పగటిపూట ఏమీ తినకుండా సాయంత్రం వేళ శివుడి ప్రసాదంగా భావిస్తూ అన్నం ముద్దను స్వీకరించడం వల్ల గత జన్మ జ్ఞాపకాలు వచ్చిందని పండితులు శుంకానికి వివరించాడు. తను పుణ్య ఫలితంగా ప్రసాదించి వేడుకున్నాడు. అప్పుడు పండితులు తన సోమవార వ్రత ఫలితం శుంకానికి ధారపోసి వెంటనే ఆమె శుంక దేహాన్ని వదిలి దివ్య శరీరంలో కైలాసానికి చేరుకుంటుంది. అలా కార్తీక సోమవారం వ్రత ఆచరించిన వాళ్ళకి కైలాస ప్రవేశిస్తు ప్రవేశిస్తారని స్కంద పురాణంలో పేర్కొన్నారు.